సౌత్ ఇండియన్ సినిమాలు తప్ప ఏ మూవీస్ కూడా ఇంకా ఆడవురా బాబు బాలీవుడ్లో అనుకున్న టైంలో వచ్చింది Chhaava. పుష్ప టూ తర్వాత ఈ ఏడాది ఆ లెవెల్ ఆఫ్ కలెక్షన్స్, ఈ ఏడాదే కాదు అసలు ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ మధ్య కాలంలో అంత మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నటువంటి మూవీ Chhaava. అందులో ఏ రకమైనటువంటి క్వశ్చన్ లేదు. అయితే దీన్ని కూడా కొంతమంది దీంట్లో సెక్యులర్ డైలాగులు ఉన్నాయని, సెక్యులరిజం అంటే ఏదో మహాపాపం అన్నట్టు, హిందూయిజమే కావాలి వీళ్ళకి, లేదా ఇస్లామే కావాలి, లేదా క్రిస్టియానిటీయే కావాలి. Chhaava movie అనేది రెండు డిఫరెంట్ మతాలకి చెందినటువంటి రాజుల యొక్క మెంటాలిటీస్ ఎట్లా ఉంటాయనే దాన్ని చాలా క్లియర్ కట్గా చూపించింది. అది గతంలో వేరే వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు అలాంటి నిజానిజాలని బయటకు తీసుకొచ్చే సినిమాలు తీయకపోవడం అనేది ఖచ్చితంగా జరిగింది. ఇప్పుడిప్పుడే నిజాలు చెప్తున్నప్పుడు దాన్ని చాలా ప్లాన్డ్గా అర్థం చేసుకోవాలి. అంతేగాని ఈ హిందూయిజంని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా, కొన్ని వేరే వాళ్ళు ఉంటే కూడా కాదు, హిందూయిజం సపోర్ట్ చేసేవాళ్ళు కూడా అందులో సెక్యులర్ డైలాగ్ ఉందంట, నాకు ఏ మతమైనా సమానమే అని హీరో అంటాడంట, దానికి సినిమాని బ్యాన్ చేయండి అనేసి కొంతమంది మూర్ఖంగా ఆర్గ్యుమెంట్లు చేయడం. నిజం అసలు ఇన్నాళ్ళ తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత సంభాజీ మహారాజ్ గురించి జనాలకు తెలిసేటువంటి ఒక అద్భుత అవకాశం. చాలా బాగా చూపించాడు సినిమా మొత్తం కూడా. ఔరంగజేబు ఎంత దారుణమైనటువంటి నీచమైనటువంటి మనిషి, మత మార్పిళ్ళ కోసం అప్పటి కొందరు ముస్లిం రాజులు ఎంత వరస్ట్గా ప్రవర్తించేవారు, అప్పటి హిందూయిజంలో ఉన్నటువంటి కొంతమంది కూడా ఎట్లా అమ్ముడుపోయేవారు, ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక హిందూయిజంని నమ్ముకున్నటువంటి ఒక రాజు ప్రాణం పోయినా సరే నేను వేరే మతానికి మారను అనేటువంటి ఒక స్ట్రెంగ్త్ని, స్ట్రాంగ్నెస్ని, ప్రాణాన్ని కోల్పోతూ కూడా, మామూలుగా కోల్పోవడం కాదు, టార్చర్ పడుతూ ప్రాణాన్ని కోల్పోతున్నప్పుడు కూడా అతను ఎక్కడా కూడా తన భావజాలాన్ని వదులుకోలేదు అనే ఒక గొప్ప అద్భుత విషయాన్ని చాలా బ్రహ్మాండంగా చూపించారు. కళ్ళలో సీసం పోసి కళ్ళు పీకేస్తున్నటువంటి టైంలో మతం ఏంటి, వంకాయ ఏంటి, ఏదైనా ముందు మారిపోతారు నాయనా నన్ను బతికించు అనేటువంటి మనం అదే అంటాం. ఎవరైనా మీరు నేను ఇస్లాంలో ఉన్నా, మనం హిందూస్ అయినా, మనం క్రిస్టియానిటీలో ఉన్నా, మనం ఆ టైంకి నరకం చూపిస్తుంటే ఓ పక్క మతం దేవుంది ప్రాణం నిలబడితే చాలని చెప్పి ఓకే నాయన మారిపోతున్నాను వదిలే అంటాం. కానీ అట్లాంటిది ఏమీ లేకుండా ఒక వీరోచితంగా చావు వైపు వెళ్ళినటువంటి ఆ వ్యక్తి గురించి సినిమా తీస్తే దాంట్లో కూడా కోడిగుడ్డు మీద ఏకలు పీకేటటువంటి పరిస్థితుల్లో కొందరు అదే మతానికి, హిందూయిజంకి హిందూయిజంకే చెందిన వాళ్ళే, కొన్ని వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఏమైనా చేశారంటే అనుకోవచ్చు, అందులో కూడా కోడిగుడ్డు మీద ఏకలు పీకితే ఇది బాగాలేదు అది బాగాలేదు, అందువల్ల నేను ఈ మూవీని చూడను అంటూ కొన్ని మూర్ఖపు మాటలు, కొన్ని ఫూలిష్ మాటలు మాట్లాడడం చాలా బాధ అనిపిస్తుంది అట్లాంటివి చూసినప్పుడు. సినిమా చక్కగా ఉంది, రీజనబుల్గా ఉంది, బ్యాలెన్స్డ్గా ప్రతి పాయింట్ని కవర్ చేసుకున్నాడు. ఔరంగజేబు లాంటి మత మార్పిడి పిచ్చున్న కొందరు ముస్లిం రాజులు ఎంత వరస్ట్గా ప్రవర్తించేవారు, అలాగే సంభాజీ మహారాజ్ లాంటి వాళ్ళు ఎంత అద్భుతంగా ఈ దేశంలో ఉన్నటువంటి మతాన్ని కాపాడుతూ వచ్చారనే దాని గురించి క్లియర్ కట్గా డిస్క్రైబ్ చేశారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చక్కగా చూడండి సినిమా. ఇలాంటి మూర్ఖపు మాటలు మా విని మూవీ మూవీ విషయంలో మీరు ఎవరు వెనకడుగేయద్దు. సినిమా చాలా బాగుంది. హిందీ అర్థం అవ్వకపోయినా త్వరలో తెలుగు డబ్బింగ్ ప్లాన్ చేస్తున్నారు నాకున్న సోర్సెస్ ప్రకారం. సో హిందీ అర్థం కాని వాళ్ళకు కూడా ఎమోషన్ అర్థం అవుతుంది, చక్కగా వెళ్ళి చూడొచ్చు థియేటర్స్లో.